ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రిలారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మిమ్మల్ని దేవుడు విశ్వాసముతో నింపాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, సాధారణముగా విశ్వాసము ఏలాగున వస్తుందో గమనించండి. దేవుని వాక్యాన్ని వినుట ద్వారానే విశ్వాసము కలుగుతుందని పరిశుద్ధ లేఖన భాగం మనకు స్పష్టముగా తెలియజేస్తున్నది. సాధారణముగా ఒక వ్యక్తి యొక్క విశ్వాసము అతడు లేదా ఆమె వింటున్న దానిపై ఆధారపడి ఉంటుంది. అవును ప్రిలారా, మనము ఈ లోకాన్ని గురించి వింటుంటే ఈ లోక కార్యాలపై మనకు నమ్మకము ఏర్పడుతుంది. కానీ చివరికి అది నష్టానికి దారితీస్తుంది. కానీ మనము దేవుని వాక్యముపై ఆధారపడినట్లయితే మనము పూర్తిగా భిన్నమైన మార్గములో మరి విశ్వాసం యొక్క రాజ్యములో విజయవంతముగా క్రియను చేస్తాం. ఒక విద్యార్థిని తన పరీక్షలలో మూడు ప్రాముఖ్యమైన సబ్జెక్టులలో విఫలమైంది. ఆమె యొక్క తల్లిదండ్రులు ప్రార్థనా మందిరానికి వెళ్ళడం ఆమెకు అలవాటు చేశారు. ఆ అమ్మాయి దైవ సందేశాలను పదే పదే వింటుండగా దానిని ధ్యానించుట వలన ఆమె జీవితం యొక్క వైఖరి ఒక్కసారిగా మారిపోయింది. ఆమె తన నమ్మకమును దేవునిపై ఉంచి విశ్వాసముతో ఆయన మీద ఆధారపడుటకు ప్రారంభించింది. మరియు ఒత్తిడితో కూడిన పాఠాలలో ఆమె శాంతితో నింపబడి చదువుటకు ప్రారంభించింది. ప్రియులారా, కొన్ని నెలల తరువాత సంవత్సరాంతము పరీక్షలలో ఆమె ఆశ్చర్యాన్ని పొందినట్లుగా ఆమె ఆ ప్రాముఖ్యమైన సబ్జెక్టులలో మంచి మార్కులు సాధించి రెండు అవార్డులను కూడా అందుకుంది. ఒక అవార్డు తరగతిలో అగ్రశ్రేణి విద్యార్థులలో ఒకరుగాను మరియు మరొకటి ఉత్తమ అభివృద్ధిని సాధించినందుకు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరెదుర్కొంటున్న సవాలు ఏమైనప్పటికీ దేవుని వాక్యాన్ని ఎల్లప్పుడూ వినండి. మీ జీవితంలో దేవుని వాక్యము విశ్వాసాన్ని, అభివృద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ఈ రాత్రి నుండి దేవుని వాక్యాన్ని చదవడం ఆయన వాక్యాన్ని శ్రద్ధగా వినడం నేర్చుకోండి. అప్పుడు మీలో విశ్వాసము పెరుగుతుంది. ఈ రాత్రి మీరు ఎంత ఎక్కువగా దేవుని వాక్యమును వింటారో మీ విశ్వాసములో మీరంతా ఎక్కువగా ప్రోత్సహించబడతారు. పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, గొప్ప విజయాన్ని పొందడానికి విశ్వాసమును మీకు ఒక పునాదిగా చేసుకోండి. ఈ రాత్రి నుండి దేవుని వాగ్దానాలను మీ స్వంతము చేసుకోవడానికి మరి మీ నోటితో ఒప్పుకోవడానికి ఎన్నుకొనండి. అప్పుడు మీ కష్టాలు పొగమంచు వలె మాయమగుట మీరు చూస్తారు. బైబిల్ ఇలా సెలవిస్తుంది, అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీ విశ్వాసము ద్వారా దేవుడు అనుగ్రహించే రక్షణను పొందుకొనండి. నిశ్చయముగా మీరు మరియు మీ కుటుంబము రక్షణ ఆనందమును అనుభవిస్తారు. అట్టి రీతిగా మన విశ్వాస జీవితాన్ని దేవునిలో బలపరుచుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. విశ్వాసమునకు కర్తవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, నీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ రాత్రి నిన్ను స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ వాక్యమును వినుట ద్వారా మా విశ్వాసాన్ని అభివృద్ధి చెందుటకు మాకు సహాయము చేయము. దేవా, నీ అమూల్యమైన వాక్యమును ఎల్లప్పుడూ వినాలనే కోరిక మాకు దయచేయము. అయ్యా, నీ వాక్యము మా హృదయములో విత్తనాలుగా నాటబడి విజయవంతం మరియు ఆశీర్వాదకరమైన జీవితాన్ని తెచ్చే గొప్ప పంటను అనుగ్రహించినట్లు చేయము. దేవా, ఈ లోక జీవిత ప్రయాణములో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న స్థితిలో మేము నీ యందు నమ్మికయుంచి నీ వైపు మా పరుగు పందెమును విశ్వాసముతో కొనసాగించినట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని దీవించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానం చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాల్లో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. అయా బిడ్డలతో రాత్రి మీరు మాట్లాడి శాంతి సమాధానాలను దయచేసి వారందరినీ ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.